ఈ కేసులో సిట్ విచారణ వేగంగా కొనసాగుతోంది. మరో పదకొండు మందిని సిట్ నిందితులుగా చేర్చింది. ఈ మేరకు సిట్ మెమో దాఖలు చేసింది. వీరిలో ఏడుగురు టీటీడీ ఉద్యోగులున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య టీటీడీ కొనుగోలు విభాగంలో పనిచేసిన జీఎంలపై కేసు నమోదు చేసింది. వీరితో పాటు సీనియర్, జూనియర్ అసిస్టెంట్లపై కూడా కేసు నమోదైంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, టీటీడీ కల్తీ నెయ్యి కేసు అయితే విచారణ వేగంగా కొనసాగుతుందని తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి మరింత అప్డేట్ ఇవ్వండి.
రైట్ శ్రీధర్, ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారంలో ఆ సిట్ దూకుడు పెంచిందనే చెప్పాలి. ఇప్పటికే దీనికి సంబంధించి పది మందిని అరెస్టు చేసి విచారణ జరుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇందులో దాదాపు ఛార్జ్ షీట్ మీద ఇంతకు ముందు వరకు కూడా ఇరవై ఆరు మంది ఉన్న పరిస్థితి, ఇప్పుడు ఆ సంఖ్య ముప్పై ఆరుకు పెరిగిందనే చెప్పాలి. దీని ఇందులో భాగంగానే ఇప్పుడు ఏదైతే కల్తీ నెయ్యికి సంబంధించి పదకొండు మంది మీద కేసు నమోదు చేయాలనేసి కూడా తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ కు ఏసీబీ ఏసీ కోర్టు ఆదేశించినట్టుగా కూడా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో పనిచేసిన టీటీడీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారిలో దాదాపు ఏడుగురు టీటీడీ ఉద్యోగులతో పాటు మొత్తం పదకొండు మంది పైన కూడా కేసు నమోదు చేయాలని ఇప్పటికే ఏసీబీ కోర్టు ఆదేశించింది. ఇందులో ఎస్ ఎస్పీ గోశాల మాజీ డైరెక్టర్ హరినాథ్ రెడ్డితో పాటు ఆ మిగిలిన వారిని కూడా అరెస్టు చేయాలని కూడా ఉత్తర్వులు ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. కల్తీ నెయ్యి కేసులో త్వరలో దాదాపు పన్నెండు మందికి పైగా కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇందులో ఏదైతే రెండు వేల పంతొమ్మిది సారీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో ఈ కొనుగోలు పనిచేసిన ఆ జీఎంలు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా కేసు నమోదు చేయాలని కూడా కోర్టు ఆదేశించినట్లుగా కూడా తెలుస్తుంది. ఇందులో ఏదైతే జూనియర్ అసిస్టెంట్ లో జిఎంలుగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి, అర్లే అలాగే మురళీకృష్ణారెడ్డిపై కూడా, అలాగే గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డి పైన కూడా కేసు నమోదు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే నిందితుడుగా కల్తీ నెయ్యి కేసు ఫిర్యాదుదారుడుగా మురళీకృష్ణ ఆ కల్తీ నెయ్యికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ లో ఫిర్యాదు చేశారు. ఈ ఇందులో ఇతన్ని కూడా అరెస్ట్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. కల్తీ నెయ్యి వ్యవహారంలో దాదాపు ఏ ట్వంటీ ఎయిట్ గా ఉన్న అప్పటి జిఎం పేరూరు జగదీశ్వర్ రెడ్డి, అలాగే ఏ ట్వంటీ నైన్ గా అప్పటి జిఎం రాళ్లపల్లి శ్రీనివాసు, వెంకటరామ సుబ్రహ్మణ్యము, ఇలా చాలా మంది మీద ఆ దాదాపు పదకొండు నుంచి పన్నెండు మంది మీద టీటీడీ ఉద్యోగస్తుల మీద కేసులు నమోదు చేయాలని ఇప్పటికే ఏసీబీ కోర్టు తిరుపతి పోలీసులను ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. నిన్న ఏదైతే సుబ్రహ్మణ్యం అనే జిఎం ను కూడా అప్పట్లో పనిచేసిన ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి. ఇతను దాదాపు అప్పుడున్న ఏదైతే బోలేబాబా డైరీకి సంబంధించి మరి ఆ ఈ కొనుగోలు సంస్థల దగ్గర నుంచి కూడా ఆ డబ్బులు తీసుకున్నారు. అలాగే వెండి వస్తువులకు ఆశపడి, అలాగే వారు ఇచ్చిన సెల్ ఫోన్లకు ఆశపడి దాదాపు మూడున్నర లక్షల రూపాయలు వారి దగ్గర నుంచి తీసుకున్నట్లుగా కూడా ఆ ఏసీబీ అధికారులు అయితే గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ దీనికి సంబంధించి అతన్ని అరెస్ట్ చేసి ఆ నెల్లూరు కోర్టుకు, నెల్లూరు సబ్ జైలు కూడా తరలించి అతన్ని రిమాండ్ తీసుకుని విచారించే పరిస్థితులు అయితే కనబడుతున్న పరిస్థితి. మరో పదకొండు పదకొండు నుంచి పన్నెండు మంది పైన త్వరలోనే కేసులు నమోదు చేసి వారిని కూడా అరెస్టు చేసే పరిస్థితులు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ ఏసీబీ సంబంధించిన ఏవైతే సిట్ అధికారులు కల్తీ నెయ్యికి సంబంధించి పూర్తి దర్యాప్తునైతే వేగవంతం చేశారు. వీటి వీటిలో దాదాపు ఇప్పటికే ముప్పై ఆరు మంది వరకు కూడా ఛార్జ్ షీట్ లో పేర్లు నమోదయ్యాయి. మరికొన్ని పేర్లు కూడా నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. మరికొన్ని అరెస్టులు కూడా త్వరలోనే జరిగే పరిస్థితులు కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది.
Thank you for the update Raman Kumar.